ఓం శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. ముందుగా సాయి భక్తులందరికీ నమస్కారం అండి. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరిపైన ఆ సాయినాథుని ఆశీస్సులు ఉండాలని, బాబాగారి భక్తులందరూ ఎప్పుడూ కూడా ఆనందంగా సంతోషంగా వారి జీవితాన్ని గడపాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియోను అయితే స్టార్ట్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఈరోజు తన సందేశంగా బాబాగారు ఈ విధంగా చెప్తూ ఉన్నారండి. తల్లి, ఈ వార్త నీ కష్టాలకు అంతం కాగలదు. ఈ వార్త నీ కంటపడ్డ వెంటనే విను తల్లి. నీ జీవితం అద్భుతంగా మారడానికి ఒక శుభవార్త దీనిలో ఉంది అని బాబాగారు అంటూ ఉన్నారండి. ఈరోజు ఈ సందేశం తన బిడ్డల జీవితంలో వారు అనుభవించేటువంటి ప్రతి కష్టానికి, ప్రతి సమస్యకు కూడా ఒక అంతంగా ఉండగలదని చెప్పేసి బాబాగారు అంటూ ఉన్నారండి. అంటే వారి కష్టాలన్నీ కూడా ఈ శుభవార్త తుడిచిపెట్టేస్తుందని బాబాగారి మాటలలోని అర్థం. ఇన్ని రోజులు వారు అనుభవించిన మనోవేదనకు సైతం ఈరోజు బాబాగారు ఒక చక్కటి మందును తీసుకొచ్చారండి. అందుకే బాబాగారు చెప్తూ ఉన్నారు, ఇన్ని రోజుల నీ కష్టాలకు అంతం ఇదే తల్లి అని బాబాగారు అంటూ ఉన్నారు. అయితే బాబాగారు తన బిడ్డలతో అసలు ఏం చెప్పాలనుకుంటున్నారు ఆ తండ్రి మాటలలోనే విని తెలుసుకుందామా? బాబాగారు ఈ విధంగా చెప్తూ ఉన్నారండి. తల్లి, ఈరోజు నీ కోసం ఒక మంచి వార్తను తెచ్చాను. ఈ వార్తను వినాలి అని నువ్వు ఎప్పటి నుంచో ఎదురు చూస్తూ ఉన్నావు. అలాంటి వార్తనే తీసుకొచ్చానమ్మా. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా విను. చూడు తల్లి, గందరగోళంగా ఉన్న నీకు నీ మనసుకు ప్రశాంతత లభిస్తుంది ఈ వార్త వలన. నువ్వు నా బంగారు బిడ్డవి తల్లి. ఈ సాయి బిడ్డవైన నువ్వు ఇప్పుడు ఎందుకు అంత కోపంగా ఉన్నావమ్మా? నీ మనసు సైతం ఎందుకు ఇంత అలజడిగా ఉంది? సరే, ఇక నీ కోపాలన్నీ పక్కన పెట్టు. నీ బాబా చెప్పేది ప్రశాంతంగా విను తల్లి. ఎందుకంటే నీకోసం మాత్రమే ఇది. చూడమ్మా, నేను నీతో ఉన్నంత వరకు కూడా ఎలాంటి దిగులు నీకు అవసరం లేదు. నేను ఎప్పుడూ నీ క్షేమమే కోరుకుంటాను. నా బిడ్డగా స్వీకరించిన నిన్ను ప్రతి క్షణం నేను కాపాడుకుంటూనే ఉంటాను. అందులో ఎలాంటి మార్పు ఉండదు. అర్థమైందా? ఈ విషయాలన్నీ నీకు కూడా తెలుసు తల్లి. ఏదో ఒక శక్తి ఈ కష్టకాలంలో నాకు అండగా నిలబడుతుందని. కానీ నీ మనసులో ఏదో ఒక మూల మళ్ళీ ఒక చిన్న సందేహం, నా బాబా నాతో ఉన్నారా లేరా అని.
చూడు తల్లి, నేను నిన్ను వదిలి ఎక్కడికి వెళ్ళను. నేను నీకు కనిపించనంత మాత్రాన నేను నీ దగ్గర లేనట్టు కాదు, నేను చూడనట్టు కాదు. నేను నీ చుట్టూనే తిరుగుతున్నానమ్మా. నీ చుట్టూ ఒక రక్షణలా నిల్చొని ఉన్నాను. ఏకాగ్రతతో ప్రశాంతమైన మనసుతో చూస్తే నేను నీకు కనిపిస్తాను. నా మాటలు నీకు వినిపిస్తాయి. అయితే బాబా, నేను మీ బిడ్డనే కదా, మరి కష్టాలు నాకే ఎందుకు తండ్రి? నాకు ఏం కావాలో మీకు తెలుసు కదా, అది అలానే ఇచ్చేయొచ్చుగా, నన్నెందుకు ఇంతలా ఏడిపిస్తున్నారు అని అడుగుతూ ఉన్నావా? నీ ప్రశ్నలలో న్యాయం ఉంది తల్లి. ఎవరైనా ఇలానే ఆలోచిస్తారు. కానీ నీకు తెలియని విషయం ఒకటుంది, చెబుతాను, శ్రద్ధగా విను. చూడమ్మా, నువ్వు ఎంత ఎత్తుకు ఎదిగినా నువ్వేంటో నువ్వు తెలుసుకోవాలనేదే నా ఆలోచన. నువ్వు అంత ఎత్తుకు ఎదిగావని అహంకారం, గర్వం నీకు ఉండకూడదు. అలానే ఇతరులను చులకనగా కూడా చూడకూడదు. ఎంత ఎత్తుకు ఎదిగినా ఒదిగి ఉండాలి. నువ్వు గడిపిన కాలాన్ని ఎన్నడూ మర్చిపోకు బిడ్డ. నీ కష్టకాలాన్ని ఎప్పుడూ మర్చిపోకు. కష్టాలలో ఉన్నప్పుడు నువ్వు ఎంత బాధనైతే అనుభవించావో తోటివారు కూడా అదే బాధను అనుభవిస్తూ ఉంటారు. వారి బాధను నువ్వు అర్థం చేసుకోవాలి. నువ్వు ఎదిగిన తరువాత నీ చెయ్యి పది మందికి సహాయం చెయ్యాలమ్మా. అదే నా ఆశ. నీది చాలా మంచి మనసు తల్లి. కష్టాలలో ఉన్న వారికి సాయం చేయాలనే మనసు నీకు ఉంది. ఆ మనసు మారకూడదు. అలా జరగాలి అంటే తోటి వారి పరిస్థితి నీ మనసుకు తెలియాలి. అందుకే ఈ సమస్యలు నువ్వు దాటి రావాలి. అర్థమవుతుందా? నువ్వు గొప్పగా బ్రతికినా లేదా సాధారణంగా బ్రతికినా సరే తల్లి, దాని వలన నువ్వు పడ్డ కష్టమంతా గుర్తించుకోవాలి. గతాన్ని మర్చిపోకూడదు. నీ గతంలో నీకు ఎవరైతే సహాయం చేశారో వారిని అస్సలు మర్చిపోకూడదు. అలా అని గతాన్ని తలుచుకుని బాధపడకూడదమ్మా. నీకు మంచి భవిష్యత్తు ప్రసాదించినప్పుడు దానిని ఆనందంగా గడపాలి.
గతంలో నీ పరిస్థితులలో ఉన్నవారికి సహాయం చేయాలనేదే నా ఉద్దేశం. అర్థమవుతుందా? నువ్వు నా ఈ మాటలు గుర్తించుకో. అప్పుడే ఆ భగవంతుడు నీ స్థాయిని ఎప్పుడూ పైనే ఉంచుతారు. జరిగింది, జరుగుతుంది, జరగబోయేది అంతా నీ మంచికే అని అనుకుని ప్రశాంతంగా ఉండు. అప్పుడు నువ్వు మనశ్శాంతిగా జీవించగలవు తల్లి. జీవితం అనే ఒక గదిలో నువ్వు రోజుకొక్క పాఠం నేర్చుకోవాల్సి ఉంటుంది. రోజుకొక్క కొత్త అనుభవం తెలుసుకోవాల్సి ఉంటుంది. కాబట్టి ఈ పాఠాలను, అనుభవాలను చూసి నువ్వు నేర్చుకుని జీవితంలో మంచి స్థాయిలో ఉండాలమ్మా. ఏం జరిగినా సరే తట్టుకునే శక్తి, ధైర్యం నీకు రావాలి. నీకు ఉన్న దురదృష్టాన్ని అదృష్టంగా మార్చడానికి ఎలాగో నేనున్నాను కదా. నాపై నమ్మకం ఉంటే నీకు అంతా మంచి జరుగుతుందమ్మా. నువ్వు అందరితో ఉన్నది ఉన్నట్లు మాట్లాడతావు. అలా మాట్లాడటం వలన నీకు కొందరు దూరం అవుతున్నారు కదా. దిగులు పడకు. అతి త్వరలోనే వారు నీ గురించి, నీ మంచితనం గురించి తెలుసుకొని నీ దగ్గరకు వస్తారు. ఎవరో ఏదో అన్నారని నీ నిజాయితీని వదులుకోకు. నువ్వు కష్టంలో ఉన్నప్పుడు నిన్ను వదిలేసిన వారికి నీ నిర్ణయాలను ప్రశ్నించే హక్కు లేదు తల్లి. అలాంటి వారికి నువ్వు సమాధానం చెప్పాల్సిన అవసరం లేదు. వారి గురించి ఎందుకు అనవసరంగా ఆలోచిస్తూ నీ సమయాన్ని వృధా చేసుకుంటున్నావు? ఎవ్వరి గురించి ఆలోచించకు. నీ మనసులో ఉండాల్సింది, నువ్వు చూడాల్సింది ఒకటే, నీ ఎదుగుదల. కేవలం ఇలాంటి ఆలోచనలు మాత్రమే నిన్ను మంచి స్థాయిలో నిలబెట్టగలవు, పది మందిలో గౌరవంగా ఉంచగలవు. ఇప్పుడు నువ్వు ఆలోచిస్తూ ఉన్నావు చూడు తల్లి, వారు ఏదో అన్నారు, వీరు ఏదో అన్నారని. వాళ్ళందరూ నీ చుట్టూ తిరగగలరు. కేవలం నీ లక్ష్యంపై దృష్టి సారించు. నీ ఎదుగుదల మాత్రమే నీకు కనిపించాలి. ఎప్పుడైతే నువ్వు అంచెలంచెలుగా ఎదుగుతూ ముందుకు వెళ్తావో సిరి సంపదలు నీ సొంతమవుతాయి. ఎనలేని ధనలాభం నీకు చేకూరుతుందమ్మా. బెల్లం చుట్టూ ఈగలు ఎలా అయితే వాలుతాయో, సంపద సంపాదించిన నీ చుట్టూ కూడా అందరూ బంధువులులానే తిరుగుతారు. అలాంటి వారి కోసం నువ్వు ఆలోచించాల్సిన పని లేదు తల్లి. ఏమనుకున్నా సరే అక్కడే వదిలే. వాళ్ళు నీ చుట్టూ తిరగడానికి మరెంతో సమయం లేదు.
కనీసం నిన్ను చూడటానికి కూడా వారికి అర్హత లేదు బిడ్డ. అలాంటి వారి కోసం నీ సమయం వృధా చేసుకోకు. నీ ఆలోచన చాలా గొప్పదమ్మా. నీ గమ్యం కూడా, నువ్వు నిర్దేశించుకున్న గమ్యం కూడా చాలా చాలా గొప్పది. వాటిని ఎలా చేరుకోవాలో ఆలోచించు అంతే. మిగతావన్నీ నేను చూసుకుంటాను బిడ్డ. ఈ ప్రపంచంలోనే నిన్ను వేలెత్తి చూపే అధికారం ఎవ్వరికీ లేదమ్మా. నీ నిర్ణయాలు నీ సొంతం. ఈ లోకంలో సిరి సంపదలు ఉన్నవారంతా శ్రీమంతులు కాలేరు. పూరి గుడిసెలో ఉంటూ ఆపద అన్న వారికి సాయం చేసేవారే అసలైన శ్రీమంతులు. మంచి మనసు ఉండాలి తల్లి దేనికైనా. కోట్ల ఆస్తి ఉండి ఏం ఉపయోగం చెప్పు? పక్కవారికి పట్టడన్నం పెట్టే మనసు లేనప్పుడు వారు నిజమైన పేదవారిగా మిగిలిపోతారు. అలాంటి మనస్తత్వం నీలో కూడా ఉండేలా చేసుకో. మంచిగా ఆలోచించు, మంచి పనులు చేస్తూ ఉండు. డబ్బు సంపాదించి పట్టెడన్నం పెట్టలేని స్థితిలో ఎప్పుడూ నువ్వు ఉండకూడదు. సాయమన్న వారికి నీకు వీలైనంతలో సాయం చేసేంత మనసు నీకు ఉండాలి. ఇప్పుడు ఆ మనసు నీకు ఉంది కాబట్టి నేను నీకు ఇదంతా చెబుతూ ఉన్నాను. అతి త్వరలోనే నీ కోరికలన్నీ నెరవేరుతాయి బిడ్డ. ధనలాభం నీకు కలుగుతుంది. ఇక దేని గురించి నువ్వు ఆలోచించాల్సిన అవసరమే ఉండదు. డబ్బు కోసం అస్సలు ఆలోచించాల్సిన పని లేదు. నువ్వు ఊహించనంత ధనలాభం నీకు కలుగుతుంది. నీ ప్రతి పనిలో నువ్వు విజయం సాధిస్తావమ్మా. నీ మార్గానికి అడ్డుగా ఉన్న ఆటంకాలన్నీ నేను తొలగించేస్తాను బిడ్డ. వాటి గురించి దిగులు చెందకు. నా బిడ్డ ఎప్పుడూ ఆనందంగా ఉండాలి. ఒకరికి సహాయం చేసేవారిని భగవంతుడు ఎప్పుడూ చల్లగా చూస్తాడు. నువ్వు మంచి చెప్పినా అందులో చెడు వెతికేవారు నీకు అవసరం లేదు తల్లి. నీకొక విషయం చెప్పనా బిడ్డా? నిన్ను నీ పరిస్థితిని చూసి ఎవరైతే ఎగతాళి చేస్తారో వారికి తప్పకుండా ఏదో ఒకరోజు ఆ పరిస్థితి ఎదురవుతుంది. తప్పకుండా ఎదురవుతుందమ్మా. ఆ రోజు వారికి తెలుస్తుంది వారెంత పెద్ద తప్పు చేశారు అని. ఇది నీ బాబా చెబుతున్న మాట. తప్పకుండా నెరవేరుతుంది. కర్మ ఎవ్వరినీ వదిలిపెట్టదు తల్లి. ఈరోజు ఎవరైతే నిన్ను ఎగతాళి చేశారో తప్పకుండా వారు నీ స్థితిని అనుభవించే తీరుతారు. ఆ రోజు కనీసం వారు నిన్ను చూడటానికి కూడా వారి మొహం చెల్లదు.
అర్థమవుతుందా? నువ్వు దేని గురించి ఆలోచించకు. అతి కొద్ది రోజులలోనే నువ్వు ఈ కష్టాల నుంచి బయటపడిపోతావు. ఏ పని చేసినా విజయం సాధిస్తావు. చెబుతున్నాను కదా, నువ్వు ఊహించని ధనలాభం నీకు కలుగుతుంది. సాయమన్న వారికి వెనకడుగు వేయకుండా సాయం చేసే స్థితిలో నిన్ను పెడతాను. ధైర్యంగా ఉండమ్మా. నువ్వు ఎలాంటి జీవితాన్నైతే ఊహించుకున్నావో అచ్చు అలాంటి జీవితాన్ని నీ చేతిలో పెడతానమ్మా. ధైర్యంగా ఉండు, నేనున్నాను కదా, అంతా నేను చూసుకుంటాను అని బాబాగారు అంటూ ఉన్నారండి. ఈరోజు బాబాగారు చెబుతూ ఉన్నారు. చాలా వరకు కూడా చాలామంది జీవితాల్లో బాబాగారు చెప్పిన ఈ స్థితి అయితే వస్తుందండి. ఉద్యోగం రావడానికి కొన్ని రోజుల ముందు, లేదంటే మీ వ్యాపారంలో విజయం సాధించడానికి కొన్ని రోజుల ముందు అందరూ మీ పైన విశ్వాసాన్ని కోల్పోతారు. మిమ్మల్ని ఎగతాళి చేయడం ప్రారంభిస్తారు. మిమ్మల్ని అవహేళన చేస్తారు. అప్పటి వరకు ఒకలా ఉండి అప్పటితో మరొకలాగా మారిపోతారు. కానీ వారికి తెలియదు, అతి త్వరలోనే మీరు ఏదైతే కోరుకుంటున్నారో అది సాధించబోతున్నారని, ఏదైతే నిర్దేశించుకున్నారో అక్కడికి చేరుకుంటున్నారని. అంటే దీని అర్థం ఏంటంటే అండి, ఇన్ని రోజులు మీరు కష్టపడి ఇక విజయానికి నాలుగు అడుగుల దూరంలో ఉండగా వెనకడుగు వేయొద్దు. ఇప్పుడు ఎవరైతే మిమ్మల్ని హేళన చేస్తూ ఉన్నారో, మీరు బాధలలో ఉన్నారు, కష్టాలలో ఉన్నారు, ఎప్పుడూ కూడా విఫలమైపోతూ ఉన్నారని తప్పకుండా ఆ పరిస్థితి వాళ్ళకు వస్తుంది. దీని నుంచి ఏ ఒక్కరూ మినహాయింపు కాదండి. ప్రతి ఒక్కరి జీవితంలో కూడా ఇలాంటి పరిస్థితులను దాటి ముందుకు వెళ్ళాలి. ఆ పరిస్థితులు వాళ్ళ దాకా వచ్చే వరకు తెలియదు అది ఎంత గడ్డు కాలము అని. మీరు గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే, వాళ్ళ గురించి ఆలోచించకుండా మీ భవిష్యత్తు పైన దృష్టి పెట్టండి. ఎప్పుడైతే మీరు ధనాన్ని ఆర్జిస్తారో, సిరి సంపదలతో తులతూగుతూ ఉంటారో, ఇలాంటి వాళ్ళంతా కూడా మీ చుట్టూ మీకు తెలియని వాళ్ళు కూడా మీ బంధువులు అని చెప్పుకొని మీ చుట్టూ తిరుగుతారు. అలాంటి వారి కోసమా మీ సమయాన్ని వృధా చేసుకుంటూ ఉన్నారు? కేవలం మీ ఎదుగుదలపైన మీ మనసుని కేంద్రీకరించండి. ఇలాంటి వాళ్ళందరూ కోకొల్లలుగా మీ చుట్టూ చేరుతారు. ఈరోజు మీకు అర్థమవుతుంది ఎలాంటి వారిని దగ్గర ఉంచుకోవాలో, ఎలాంటి వారిని దూరం చేసుకోవాలో అని. ఈ అనుభవం తరువాత మీకు ఉపయోగపడుతుంది. ఎప్పుడు నిరుత్సాహపడద్దు. అతి కొద్ది రోజులలోనే మీరు ఏదైతే కోరుకుంటున్నారో, ఎలాంటి ఉద్యోగాన్ని సంపాదించుకోవాలనుకుంటున్నారో, వ్యాపారంలో ఏ స్థాయికి వెళ్ళాలనుకుంటున్నారో అవన్నీ నెరవేరుతాయండి. కష్టే ఫలి, కష్టపడ్డ వారికి తప్పకుండా ప్రతిఫలం ఉంటుంది.
ఆ ప్రతిఫలాన్ని తప్పకుండా బాబాగారు అతి త్వరలోనే మీకు అందిస్తారండి. సిద్ధంగా ఉండండి. మీ జీవితం మీరు ఊహించినట్టు మారబోతుంది. ఆనందంగా ఆ జీవితాన్ని స్వీకరించండి ఫ్రెండ్స్. ఇదండి ఈరోజు బాబా గారి సందేశం. సందేశం కనుక మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేయండి ఫ్రెండ్స్. మరింతమంది మన బాబా గారి భక్తులకైతే ఈ సందేశాన్ని షేర్ చేయండి. మొదటిసారిగా ఛానల్ని చూస్తున్న వారు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి. మరొక బాబా గారి సందేశంతో మరొక వీడియోలో కలుద్దాం. అంతవరకు ఓం సాయిరామ్.